ప్రపంచవ్యాప్తంగా వేగవంతమైన జీవితంలో ఒత్తిడి ఒక సాధారణ సమస్యగా మారింది. పని ఒత్తిడి, చదువు ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, మారుతున్న జీవనశైలి కారణంగా దేశవ్యాప్తంగా యువకులు, శ్రామిక ప్రజలు మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఒత్తిడి ఎక్కువ కాలం కొనసాగితే అది మానసిక, శారీరక ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని వైద్యులు అంటున్నారు. మెగ్నీషియం లోపం ఒత్తిడిని మరింత పెంచుతుందని, దీని కారణంగా ఇది ఒక విష వలయంలా మారుతుందన్నారు. దీంతో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. శరీరంలో తక్కువ మెగ్నీషియం స్థాయిలు ఉంటే ఒత్తిడిని పెంచుతాయి. స్థిరమైన ఒత్తిడి శరీరంలో మెగ్నీషియం లోపాన్ని మరింత తీవ్రతరం చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో శరీరం ఒత్తిడి నుండి కోలుకోలేకపోతుంది. ఈ చక్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రజలు తమ ఆహారంలో మెగ్నీషియం అధికంగా ఉండే ఆహార పదార్థాలను చేర్చుకోవడం చాలా ముఖ్యమని సూచిస్తున్నారు వైద్యులు. గత కొన్నేళ్లుగా తలనొప్పి, నిద్రలేమి, చిరాకు, కండరాల తిమ్మిరి వంటి లక్షణాలతో బాధపడుతున్న రోగుల సంఖ్య పెరిగిందని ప్రైవేటు ఆసుపత్రుల రికార్డులు చూపిస్తున్నాయి. చాలా సందర్భాలలో పరీక్షలలో మెగ్నీషియం లోపం కనుగొనబడింది. ప్రాసెస్ చేసిన ఆహారంలో మెగ్నీషియం తక్కువగా ఉండటం వల్ల ఈ లోపానికి పెరుగుతున్న ధోరణి కూడా ఒక కారణమని నిపుణులు అంటున్నారు. రోజువారీ ఆహారంలో కొద్ది మార్పులు చేసుకోవాలి. వైద్యులు, ప్రజలు తమ రోజువారీ ఆహారంలో మెగ్నీషియం అధికంగా ఉండే ఆకుకూరలు అంటే పాలకూర, మెంతులు, ఉసిరికాయ చేర్చుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్లో బాదం, జీడిపప్పు, బ్రెజిల్ గింజలు వాడుకోవాలి. వీటితో పాటు అవిసె గింజలు, చియా గింజలు వాడితే మెగ్నీషియం స్థాయి సమపాలల్లో ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. అదేవిధంగా ప్రతిరోజు ఆహారంలో అరటి, బొప్పాయి, అవకాడో, అలాగే తక్కువ కొవ్వు శాతం ఉండే పాల ఉత్పత్తులు తీసుకోవాలి. ఆధునిక జీవన విధానంలో యోగా, ధ్యానం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించడానికి ప్రయత్నించాలని సిఫార్సు చేస్తున్నారు. ఇది మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా శరీరంలోని మెగ్నీషియం స్థాయిని సమతుల్యంగా ఉంచుతుంది. సరైన ఆహారం, జీవన శైలిలో మార్పులు చేయడం ద్వారా ప్రజలు ఈ విష వలయం నుండి బయటపడి ఒత్తిడిని జయించవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. మరి వైద్యుల సూచనలను పాటించి మంచి ఆరోగ్యానికి ఆహ్వానం పలుకుదాం. మనం తీసుకునే ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకుని ఆరోగ్యంగా జీవిద్దాం.